హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి జీరా రైస్ చేస్తున్నాను. తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి, ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకున్నానండి నేను. ఇది లంచ్ బాక్స్ అలా ప్రిపేర్ చేసుకున్నా కూడా టూ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు రైస్ ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. సాల్ట్ అయితే టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాలు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైతాతో టేస్టీ బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ పెట్టండి. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.